ప్రార్థనక ఆటంకం ఏమిటో మూడు విషయాలు త్వరగా చెప్పేస్తానే త్వరగా చెప్పేస్తాను ప్రార్థనక ఆటంకం ఫస్ట్ నీ శరీరమే ప్రార్థనకు ఆటంకం ఏంటి నీ శరీరం లే ప్రార్థన చేసుకుందాం లే అంటే ఇప్పుడు ఏం అంటది దాన్ని ఏడవాల ఫస్ట్ శరీరాన్ని జయించాలి రెండు మనలో ఉన్న పాపం ప్రార్థనకు దూరం చేసింది పాపం ఎప్పుడైతే మనలో ఉంటుందో ప్రార్థన చేయడం మన వల్ల కాదు ప్రార్థన నడవదు పొడి పొడే ఇంకా పొడి పొడి మాటలు తడిగా ఉండదు తడి మాటల పొడి మాట తాండ్రే నాయన స్వత్రం స్వత్రం ఏం చేస్తాం అడిగి అర్థం కాదు లోపల పాపం ఉంది పాపం ఎప్పుడైతే బయటికి వెళ్ళిందో పరిశుద్ధాత్మ దేవుడు లోపలికి వస్తాడు ప్రార్థన నడిచింది గమనించాలి స్తోత్రం చెప్పాలి మూడు సాతాను యొక్క దూతలు సాతానుడు ప్రార్థనకి నిన్ను ప్రార్థనలో ఎల్లనివ్వకుండా కోటానికి రాకుండా ఉపవాస ప్రార్థన చేయకుండా ఆటంకపరచువాడు సాతానుడు ఇంకొక ఆటంకం ఏమిటంటే నీలో ఉన్న అవిశ్వాసం మంత్రాలకు చెంతకాలి అంటావా ప్రార్థన చేస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి ఏంటే చూసేలా దయ్యపు మాటలు ఇవి దయ్యపు మాటలు ప్రార్థన చేస్తే సూర్యుడు చంద్రుడిని ఆపాడు దేవుడు ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రాన్ని పాయిలు చేశాడు ప్రార్థన చేస్తే గోడలు కూలిపోయినాయి ప్రార్థన చేస్తే చచ్చిన వాళ్ళు బ్రతికారు ప్రార్థన చేస్తే సింహాసనాలు తల్ల క్రిందులైపోయినాయి ప్రార్థన చేస్తే శాసనాలు మారిన ఇప్పటికీ స్తోత్రం చెప్పగలరా ప్రార్థన అంత బలమైనటువంటిది కనుక ప్రార్థన కడ్డు నీలో ఉన్న అవిశ్వాసం ఇప్పుడు ఏంటి అడ్డు ప్రార్థన కడ్డు ఏమి చెప్పండి ఫస్ట్ శరీర బద్ధకం అనుకుందాం శరీర బద్ధకం అనుకుందాం రెండు నీలో ఉన్న పాపం మూడు సాతాను యొక్క దూత అవి ప్రార్థన చేయనిమో నాలుగు అవిశ్వాసం వీటిని జయించామనుకో మనకేమొస్తుంది ప్రార్థన వస్తుంది ప్రార్థన వస్తే దేవుని సన్నిధిలో పరిశుద్ధులుగా ఉంటాం ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే దేవునికి సమీపంగా ఉంటాం ప్రార్థన చేస్తే సువాసన కలిగిన వేదికగా సాక్షిగా బ్రతుకుతాం ఓకే ప్రార్థన చేసిన వాడికి జయజీతం ఏమిటి నీ శరీరాన్ని జయిస్తావు సాతాన్ని జయిస్తే నీ గొప్ప విజయం వస్తుంది లోకాన్ని జయిస్తావు అప్పుడు ఉన్నతమైన దీవెనలు ఆశీర్వాదాలు వస్తాయి హలేయ